యేసయ్యా, వెలియైన యేసయ్యా, బలియైన యేసయ్యా, వెలియైన యేసయ్యా, బలియైన యేసయ్యా, నిలువెల్ల నలిగితివా, నీవేం తలసితివా, నిలువెల్ల నలిగితివా, నీవేం తలసితివా. సిలువలో ఆ సిలువలో ఆ ఘోర కల్వరిలో తులువల మధ్యలో వేలాడిన యేసయ్యా, తులువల మధ్యలో వేలాడిన యేసయ్యా, నేరము చేయని నీవు ఈ ఘోర పాపి కొరకు భారమైన సిలువ మోయలేక మోసావు. నేరము చేయని నీవు ఈ ఘోర పాపి కొరకు భారమైన సిలువ మోయలేక మోసావు. కొరడాలు చెల్లని చీల్చెనే నీ సుందర దేహమునే, కొరడాలు చెల్లని చీల్చెనే నీ సుందర దేహమునే, తడిపెను నీ తనువునే రుధిరాంబుదారలే, తడిపెను నీ తనువునే రుధిరాంబుదారలే. వెలియైన యేసయ్యా, బలియైన యేసయ్యా, వెలియైన యేసయ్యా, బలి అయిన యేసయ్యా, నిలువెల్ల నలిగితివా, నీవెంత అలసితివా. సిలువలో ఆ సిలువలో ఆ ఘోర కల్వరిలో తులువల మధ్యలో వేలాడిన యేసయ్యా, వదకు సిద్ధమైన గొర్రె పిల్లవోలే మోమున ఉమ్మివేయా మౌనివైనావే, వదకు సిద్ధమైన గొర్రె పిల్లవోలే మోమున ఉమ్మివేయా మౌనివైనావే, దూషించి అపహసించి హింసించిరా నిన్ను, దూషించి అపహసించి హింసించి నిన్ను, ఊహకు అందదు నీ త్యాగమేసయ్యా, ఊహకు అందదు నీ త్యాగమేసయ్యా. బలి అయిన యేసయ్యా, బలి అయిన యేసయ్యా, నిలువెల్ల నలిగితివా, నీవే ఎంత అలసితివా. సిలువలో ఆ సిలువలో ఆ ఘోర కల్వరిలో తులువల మధ్యలో వేలాడిన నాదు పాపమే నిన్ను సిలువకు గురి చేసే, నాదు దోషమే నిన్ను అనువనువున హింసించే, నాదు పాపమే నిన్ను సిలువకు గురి చేసే, నాదు దోషమే నిన్ను అనువనువున హింసించే నీవు కార్చిన రక్తధారలే నా రక్షణాధారం. నీవు కార్చిన రక్తధారలే నా రక్షణాధారం. సిలువను చేరెద విరిగిన హృదయముతో, సిలువను చేరెద విరిగిన హృదయముతో, వెలియైన యేసయ్యా, బలి అయిన యేసయ్యా, వెలియైన యేసయ్యా, బలి అయిన యేసయ్యా, నిలువెల్ల నలిగితివా, నీవెంతో అలసితివా, నిలువెల్ల నలిగితివా, అలసితివా. సిలువలో ఆ సిలువలో ఆ ఘోర కల్వరిలో, సిలువల మధ్యలో వేలాడిన యేసయ్యా, సిలువల మధ్యలో వేలాడిన యేసయ్యా. హల్లెలూయా. అందరు రెండు చేతులు పైకెత్తి దేవునికి స్తోత్రాలు చేద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో వందనాలు, దైవజనులకు వందనాలు, కూడి చేరి వచ్చిన మీ అందరికీ కూడా వందనాలు. మీరు కూడా అందరూ ఒకరికొకరు వందనాలు చెప్పుకుందాం, ఒకరికొకరు వందనాలు చెప్పుకుందాం. యేసయ్య ఈ భూలోకానికి వచ్చిన పని, పుట్టినది మొదలు చనిపోయేంత వరకు కూడా దేవుడు తన పనిని తాను ఏం చేశాడు? నెరవేర్చి చేశాడా? లేకపోతే కొన్ని కొన్ని విడిచిపెట్టాడా? మొత్తము కూడా నెరవేర్చాడు. నెరవేర్చి చివరి దశకు వచ్చాడు. తను భూలోకంలో ఎంత ఎ- ఎన్ని సంవత్సరాలు ఉన్నారు భూలోకంలో? ముప్పై మూడున్నర కదా.
కానీ జన్మ మనం జన్మించిన తర్వాత కొంతమంది ఏం చేస్తారు? పుట్టిన తర్వాత చనిపోతారు, తర్వాత బాల్యంలో చనిపోతారు, కొంతమంది యవ్వనంలో చనిపోతారు, కొంతమంది వివాహం అయిన తర్వాత చనిపోతారు, కొంతమంది పిల్లలు పుట్టాక చనిపోతారు, కొంతమంది వృద్ధాప్యంలో చనిపోతారు. కానీ వాళ్ళు ఏం చేస్తూ ఉంటాం? ఆ చనిపోయినప్పుడు ఏడుస్తూ ఉంటే ఏమని ఉంటాం? అన్యాయం చేసి వెళ్ళిపోయాడే అని భర్తను అంటారు. భార్యను ఏమంటారు? అయ్యో ఆ భర్తకు ఆ పిల్లలకు తోడు లేకుండా అయిపోయి, అంటే వాళ్ళు ఈ భూలోకంలోకి వచ్చి పని ఏమీ పూర్తి తన భర్తకు కానీ భార్యకు కానీ పిల్లలకు కానీ మరి అత్తకి కానీ మామకు కానీ వారి న్యాయమేమి చెయ్యల. చేయకుండానేం జరిగింది? ఎవ్వరు కూడా నెరవేర్చరు. కానీ యేసయ్య ఈ భూలోకానికి వచ్చిన పని ఏం చేశాడు? ముప్పై మూడున్నర సంవత్సరాలు ఆ ఈ భూలోకంలో తన యొక్క ఎలా పుట్టాడు? కన్య గర్భాన జన్మించాడు. కన్య గర్భంలో జన్మించిన తరువాత పుట్టినది మొదలు ఏం చేశాడు? అద్భుతాలు ఎన్నో చేశాడు, ఆశ్చర్యకార్యాలు ఎన్నో చేశాడు, మహిమ కలిగిన కార్యాలు చేశాడు, దయ్యముల నుండి వెళ్ళగొట్టాడు. మరి కనాను స్త్రీ యొక్క కుమారుడు చనిపోయినప్పుడు బ్రతికించాడు. పాడ మీద తన కుమారుడు చనిపోయినప్పుడు పాడెను ముట్టి ఏం చేశాడు? బ్రతికించాడు. మరి ఏం చేశాడు? పక్షవాయు కలిగిన వారు పది మంది కుష్ఠరోగులు ఎదురుపడ్డా కూడా దేవుడు ఏం చేశాడు? ముట్టాడు, స్వస్థపరిచాడు. ఎన్నో కార్యాలు ఆయన నమ్మిన వారి పట్ల దేవుడు ఏం చేశాడు? అన్నీ కూడా ఆయన దేవుడండి, ఆయన నెరవేరుస్తాడండి అనటానికి వీలు లేదు. ఆయన కూడా ఎలా పుట్టాడు? మనలాగే తల్లి గర్భంలోనే రక్తమాంసాలతోనే ఏం చేశాడు? తల్లి గర్భంలోకి రావటానికి ఇష్టపడ్డాడు. దేనికి ఇష్టపడ్డాడు అంటే ఆ యొక్క నిత్య నరకం ఎవరి కోసం సిద్ధపరిచాడు దేవుడు అంటే సాతానికి వాడి యొక్క దూతలకు. ఆ సమూహానికి సిద్ధపరిచిన నరకానికి ఆయన స్వహస్తాలతో నిన్ను నన్ను చేసుకున్నాడా లేదా? సమస్తాన్ని ఏం చేశాడు? కలుగునుగాక అంటే కలిగినయా లేకపోతే ఆయన చేతులతో చేశాడా? సమస్తము కూడా కలుగునుగాక అంటే కలిని. కానీ ఆయన ఎంతగానో ప్రేమించి ఏం చేశాడు? నిన్ను నన్ను ఆయన పోలికలో, ఆయన పోలిక లేకపోతే ఎవరి పోలిక? మనం భలే చెప్తున్నావు పాస్టర్ గారు, నేను మా అమ్మ పోలిక, నేను మా నాన్న పోలిక అని. మీ నాన్నే దేవుడి పోలిక, మీ అమ్మే దేవుని పోలిక ఉంది. దేవుని పోలికలోనే నువ్వు నేను ఉన్నాం, కానీ వేరే వేరే వాళ్ళ పోలికలో లేము. ఆయనకు ఆలోచన వచ్చిందంటే ఏమని? నా పోలికలో నేను ఒక కుమారుణ్ణి చేయాలి అనే ఆలోచన. ఆ యొక్క కుమారుని ద్వారా మరేం జరిగింది? మనమందరం కూడా చేయబడ్డాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి చేయబడిన మనము ఆయన ఈ భూలోకానికి వచ్చిన పని నెరవేర్చాడా లేదా?
నెరవేర్చాడు. ఏం నెరవేర్చాడు? కన్యగర్భాన్ని జన్మిస్తాను అన్నాడు, జన్మించాడు. జన్మించాడా లేదా? జన్మించాడు. ముప్పై మూడున్నర సంవత్సరాలు ఈ భూలోకంలో తిరిగి ఎంతో మందికి ఎన్నో స్వస్థతలు, ఎన్నో అద్భుతాలు, ఎన్నో ఆశ్చర్యకార్యాలు, ఎన్నో మహిమ కలిగిన కార్యాలు ఎన్నో దేవుడు చేశాడు. ఆ యొక్క అద్భుతాల్లో కూడా మన జీవితంలో కూడా మనం పొందుకున్నామా లేదా? నేను మేలు పొందుకోలేదు, నాకు స్వస్థత రాలేదు, నాకేమి దేవుడు చేయలేదు అన్నోళ్ళు చేయొద్దండి. నేను దేవుని ద్వారా ఏ మేలు పొందుకోలేదు అన్నవాళ్ళు చేయొద్దండి. అసలు మనం సజీవులంగా బ్రతికి ఉన్నామంటేనే దేవుని యొక్క కృప. దేవునికి స్తోత్రం చెప్పండి. స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఆ చివరి టైం వచ్చేసింది. ఏం టైం? ఆయన ఈ భూలోకానికి వచ్చిన పని ముగించే టైం. ఆ ముగించే టైంలో ఏం జరిగింది? సిలువలో ఎన్ని మాటలు పలికాడు యేసయ్య? ఏడు మాటలు పలికాడు. ఏడు మాటల్లో ఒక్కొక్కటి చదవండి. ఫస్ట్ మాట ఏంటి? తండ్రి వీరేమి చేయుచు ఉన్నారో వీరు ఎరుగరు గనుక వీరిని క్షమించండి. అలాగనే మనం కూడా ఏం చేయాలంట? ఎదుటి వారిని వాళ్ళు ఎంత ద్రోహం చేసినా, ఎంత మోసం చేసినా, ఎంత అన్యాయం చేసినా, అది న్యాయమని, అది అన్యాయమని, అది మోసమని, ద్రోహమని నీకు నాకు తెలిసినా కూడా ఏం చేయాలి? మనము క్షమించే వారముగా ఉండాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎన్నో మేలులు యేసయ్య చేత పొందుకున్నారా లేదా? వాళ్ళంతా పొందుకున్న వాళ్ళు ఏం చేస్తున్నారు? సిలువ వెయ్యండి అంటున్నారు. సిలువ వెయ్యండి అన్న వాళ్ళు ఎవరు? మేలులు పొందుకున్న వాళ్ళే. దేవునికి స్తోత్ర. మరి రెండో మాట, రెండో మాట, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందు. సిలువ మీద దొంగను క్షమించాడా లేదా? ఏమంటున్నారు? ఇద్దరు దొంగలు మాట్లాడుకుంటున్నారు. ఏమని? నువ్వు నేను పాపాలు చేసి, మోసాలు చేసి, మరి మరి వ్యభిచారం చేసి, అనేక రకమైన పాపాలు చేసి ఈ శిలువ మీదకి ఎక్కాము. కానీ యేసయ్య మాత్రం ఏ పాపము ఎరుగని వాడని ఒక కుడి పక్కనున్న దొంగకేం కలిగింది? పశ్చాత్తాపం కలిగింది. అలాగే మనము కూడా మన యొక్క దోషములు, పాపములు, అవిధేయతలు అన్నిటిలో కూడా పశ్చాత్తాపం కలిగి ప్రతి దినము కూడా మనం ఏం చేయాలి? ఏడు మాటలు కూడా ఎవరి కోసం? మన కోసమే. వీటిని మనం జ్ఞాపకం చేసుకుంటూ ఆయన వాక్యమే మనల్ని బ్రతికిస్తుంది, మన బాధలలో మనకి నెమ్మదినిస్తుంది, ఏ మార్గంలో వెళ్ళాలో తెలియనప్పుడు త్రోవకు వెలుగునిస్తుంది. కాబట్టి వాక్యాన్ని ఆధారం చేసుకొని మనము నడవాలి. అలాగే సిలువ ఆ యొక్క దొంగతో కూడా ఏం చెప్పాడు? నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువు. కాబట్టి మూడవ మాట, అమ్మా ఇదిగో నీ కుమారుడు, కుమారుడు కుమారుని కూడా పిలిచి ఏం చెప్పాడు? కుమారా ఇదిగో నీ తల్లి. మరి పన్నెండు మంది శిష్యులు మరి అప్పటిదాకా యేసయ్యను వెంబడించిన వారు అక్కడ ఎవ్వరు కూడా లేరు. లేకపోయినప్పుడు యోహాను మాత్రం ఎక్కడున్నారు? యేసయ్య దగ్గర ఉన్నప్పుడు ఏం చేశాడు? యోహాన్ని పిలిచి, ఆ ఇదిగో నీ తల్లి, ఇదిగో నీ కుమారుడు నీ బాధ్యత. అలాగే మనకు కూడా దేవుడు బాధ్యతలు అనేకం. నువ్వు రక్షించబడి బాప్తిసంలో నీళ్లలో ప్రమాణం చేసినది మొదలు మనం ఏం చేసాము? అందరము కూడా ప్రమాణం చేసాం. ఏమని? అయ్యా మా బ్రతుకు దినములన్నీ నిన్ను మాత్రం మేము విడిచిపెట్టమయ్యా అని ప్రమాణం చేసాం. అలాగే ఆ ప్రమాణంలో మనం కూడా ఏం చేయాలి? నిలబడి కట్టుబడి మనమందరం కూడా ఉండాలి. మనకి అలాగుననే తల్లి బాధ్యతను కూడా దేవుడు ఏం చేశాడు? ఆ యొక్క శ్రమలో ఉండి కూడా, బాధలో ఉండి కూడా ఆ యొక్క బాధను కూడా, ఆ యొక్క మూడవ మాట కూడా నెరవేర్చాడు. నాలుగో మాటలో చూస్తే, నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచిపెట్టావు అన్నాడు. మరి దేవుని చేయి విడచకపోతే మనకి ఈనాడు ఈ రక్షణ లేదు. కాబట్టి దేవుడు అందుకే మన కోసమే తన కుమారుని యొక్క చేయి విడిచిపెట్టాడు. ఆ రాత్రి ఇంకా తెల్లారితే పట్టుకుంటారు అన్నప్పుడు ఆ యొక్క కొండకు వెళ్ళి ప్రార్థన చేస్తున్నప్పుడు అట శ్రమల గి శ్రమల గిన్నె ఎక్కడికి వచ్చింది? ఆయన కనుల ఎదుటకు వచ్చింది. ఆ శ్రమల గిన్నె వచ్చినప్పుడు ఆ యొక్క గిన్నెలో ఏం కనబడుతున్నాయి? ఆయనను ముసుగు వేసి కొట్టటం, ముళ్ళ కిరీటం పెట్టటం, దేహమంతా నాగటి చాళ్ళ వలె దున్నబడటం, ఆ ప్రక్కలో బల్లెపు పోటు పొడవటం, ఆ తనను ఏ విధంగా తనని హింసించబోతున్నారో అవన్నీ కూడా ఎక్కడ కనపడుతున్నాయి? ఆ యొక్క శ్రమల గిన్నెలో కనపడుతుంది. నువ్వే కనుక బాప్తీసం తీసుకునే ముందు ఆ రాత్రి నీకొచ్చే నిందలు, నీకొచ్చే అవమానాలు, నువ్వు పడుతున్న కష్టాలు, నీ బాధలన్నీ దేవుడు గనక ఒక్క రాత్రిలో నీకు దర్శనమిస్తే బాప్తీసం తీసుకునే రోజు ఊరు వదిలిపెట్టి పెళ్ళికని వెళ్ళిపోతావు నువ్వు. కాదా? అవునా? అవునా కాదా? ప్రయాణం ఏమి లేకపోయినా కూడా ప్రయాణం ఉందని ఆ బాప్తీసం తప్పించుకోవడానికి ఏం చేస్తాం? ఏదో ఒకటి పని కల్పించుకొని పురుకొలుపుకొని దాని నుండి తప్పించుకుంటాం. కానీ యేసయ్య కన్నుల ఎదుట ఆ శ్రమల గిన్నెలో ఆ అన్నీ కనపడుతున్నా కానీ ఏం చేశాడు? దేవా ఇది నీ చిత్తమైతే తొలగించయ్యా అని ప్రార్థన చేశాడు. మూడు సార్లు వచ్చిందంట ఆ శ్రమల గిన్నె యేసయ్య దగ్గరికి. రెండు సార్లు ప్రార్థన చేస్తే వెనక్కి వెళ్ళిపోయిందంట. మరలా మూడోసారి దగ్గరకు వచ్చినప్పుడు మరలా ప్రార్థన చేస్తే ఆ అయినా కూడా నా చిత్తము కాదు, నీ చిత్తమే నా జీవితంలో నెరవేరనీయ్యా అని ప్రార్థన చేశాడంట. అలాగే మన జీవితంలో కూడా కొన్ని శ్రమలు, కొన్ని శోధనలు, కొన్ని ఇరుకులు, ఇబ్బందులు ఎన్నో ఎదురై వచ్చినా ప్రభు నీ చిత్తం లేకుండా ఏది నా మీదకి రాదయ్యా. ఈ కష్టమైన, కన్నీళ్ళైన, వేదనైన, బాధ అయినా, కరువైన, ఉపద్రవమైన, దరిద్రమైన కూడా ప్రభువా నీ చిత్తమే నా జీవితంలో జరగనీయ్యా.
కానీ యేసయ్య నువ్వు మాత్రం నాకు తోడుగా ఉండ, ఎన్ని కష్టాలైనా పడతానయ్యా, ఎన్ని కన్నీళ్ళైనా కారుస్తానయ్యా, ఎంత వేదనైనా పడతానయ్యా అనే తీర్మానం మనకి ఉండాలి. అంతేకాని శ్రమ రాగానే, శోధన రాగానే, ఇరుకు రాగానే, ఇబ్బంది రాగానే యేసయ్య కూడా అనుకున్నాడా ఏమని? నా దేవా నా దేవా నువ్వు చెప్తేనే అయ్యా నేను ఈ భూలోకంలోకి వచ్చాను, నాకెందుకు ప్రభువా ఈ బాధలు అనలా కదా. ఎందుకు ఆయన ఆ మాట అంటే ఈనాడు ఈ రక్షణ మనకి లేదు. కాబట్టి ఆయన వచ్చిన పని పూర్తి అవ్వాలి అంటే చెయ్యి విడిచిపెట్టాలి కాబట్టి విడిచిపెట్టేశాడు. ఐదవ మాట, దప్పిగొనుచున్నాను. ఏం దప్పిక గొనుచున్నాడు ఆయన? ఆత్మల దప్పిక. దప్పిక అంటే తాగే నీరు కాదు, తినే ఆహారం కాదు. దప్పిక అంటే ఏంటి? ఆత్మల దప్పిక. ఆత్మల దప్పిక అంటే ఈ గ్రామంలోకి మేము వచ్చినప్పుడు ఆ మేమున్నాము, దేవుని సన్నిధికి వస్తాము, మీరు స్థలం కొని మందిరం కట్టండి అన్నవాళ్ళు ఉన్నారా? ఎవ్వరు కూడా లేరు. కానీ ఆ ఇంకా ఏం చెప్పారు? ప్రోత్సహించవలసిన వారు ఏం చెప్పారో తెలుసా? ఇక్కడ అస్సలు నెవర్, ఏమన్నారు? అస్సలు ఒక్కళ్ళు కూడా మారటం అది జరగని పని. ఎందుకు జరగదు అంటే ఇక్కడికి ఎంతో మంది మీకంటే గొప్ప గొప్ప వాళ్ళు, పెద్ద పెద్దోళ్ళు, అభిషేకం కలిగిన వారు ఆ ఎంతో మంది వచ్చారు. కానీ వారే ఇక్కడ నిలబడలేకపోయారు. వాళ్ళందరూ వచ్చారు కానీ దైవ చిత్తం కలిగిన వాళ్ళు ఒక్కళ్ళు కూడా రాలా. దేవుని చిత్తం మా పట్ల ఉంది కాబట్టి గ్రామంలో ఆ ఎక్కడి నుంచి వచ్చాం? మా ఊరు కాదు, మా ప్రజలు గారు, మా బంధువులు గారు. కానీ దేవుడు ఏం చేస్తాడు? ఇక్కడికి తీసుకొచ్చి ఈ స్థలము, ఈ మందిరము, ఇన్ని ఆత్మలు, ఇంత ఘనమైన పరిచర్య జరుగుతుంది. ఆయన చిత్తము నెరవేరింది. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. కాబట్టి ఈ దప్పిక, దేవుడు కలిగి ఉన్న దప్పిక ఏమిటి? ఈ దప్పిక. ఈ దప్పికలో మీరందరూ కూడా ఏం చేయాలి? పాలు పంపులు పొందాలి. ప్రతిదినం కూడా నేను యేసయ్య దప్పికను తీర్చే విధంగా ఉండాలి. ఎలా తీర్చాలి యేసయ్య దప్పిక? యేసయ్యకి మంచినీళ్ళు ఇవ్వాలా? కొంతమంది ఉన్నారంట, వాళ్ళు ఒక్కొక్కళ్ళు వచ్చి నాతో చెప్తా ఉంటారు, యేసయ్య పట్టమాడు పెట్టంటే పాలతో అభిషేకం చేస్తా ఉంటారు. అదే ఆ యేసయ్య దప్పిక? లేగొట్టంతో పాల ప్యాకెట్ తీసుకొచ్చి ఏం చేస్తారంట? పాలు పోస్తూ ఉంటారు. ఆ మాట చెప్పినప్పుడు నాకు చాలా లేదు నవ్వు వచ్చింది. ఏసయ్య ఏమన్నా పాలు తాగుతాడా? ఏసయ్య పట్టం మీద పాలు పోస్తే ఆ పాలతో అభిషేకించాలిలే. ఆయన గొప్పవాడు, గొప్పవాడైతే పాలతో అభిషేకించేది. ఆయన వాక్యాన్ని నెరవేరిస్తేనే ఆయన సంతోషిస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఆయన దప్పిక, ఆత్మల దప్పిక. మరి ఇందాక మనం చెప్పిన విన్నాం, ఏమని విన్నాం? సమరయ స్త్రీకి ఏం కలిగింది? దప్పిక కలిగింది. దప్పిక కలిగినప్పుడు బావి దగ్గరకు వస్తే ఏం చేస్తారు? అది ఆ వాళ్ళు వచ్చేటువంటి స్థలము కానే కాదు. మనమందరం కూడా మరి ఎలా ఉండాలి? నేను ఇచ్చే నీళ్లు తాగితే నీకేమవ్వదు, దప్పిక అవ్వదని యేసయ్య చెప్పినప్పుడు, అయ్యా ఈ బావి చాలా లోతైనదయ్యా, మరి దీంట్లో నుంచి రోజు మేము తోడుకొని తెచ్చుకోవాలి, ఆ నీళ్ళేదో మాకి అయ్యా అని చెప్పి అడిగినప్పుడు ఏం చెప్పాడు యేసయ్యా? నీవు వెళ్ళి నీ భర్తను తీసుకురా. నాకు భర్త లేడు అన్నప్పుడు ఇప్పటికే ఐదుగురు ఉన్నారు, ఇప్పుడున్నవాడు కూడా నీ వాడు కాదని చెప్పినప్పుడు నేను చేసినవన్నీ నాతో చెప్పాడని వెళ్ళి ఏం చేసింది? యేసయ్య దప్పిక తీర్చడానికి సమరయ స్త్రీ ఏ విధంగా నడుము కట్టుకుందో మనము కూడా యేసయ్య యొక్క దప్పిక తీర్చడానికై ఏం చేయాలి? నువ్వు చేసే పని దగ్గరైనా, నీ ఇంటి దగ్గరైనా, నీ పొలంలో అయినా, నువ్వే పని చేసినా కూడా ఆయన సువార్తను ప్రకటించడమే ఆయన దప్పిక మనము నీవు నేను తీర్చిన వారము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒక్క ఆత్మనైనా రక్షించావా? దేవుని సన్నిధికి నడిపించావా? రెండు మాటలైనా దేవుని గురించి చెప్పి నువ్వు దేవుని సన్నిధికి రామ్మా, నువ్వు ఎన్నో ఇబ్బందులు పడుతున్నావుగా, ఎన్నో కష్టాలు పడుతున్నావుగా, ఎన్నో శోధనలు ఎదుర్కొంటున్నావుగా, నువ్వు దేవుని సన్నిధికి రాని ఒక్కళ్ళతో అయినా చెప్పి ఒక్కళ్ళన్నా నడిపించావా? ఆహా, అదేం కాదు, నా మటుకు నేనే ప్రార్థన చేసుకుంటా, నా మటుకు నేనే దేవుని సన్నిధికి వెళ్తా, నా మటుకు నేనే ప్రార్థన చేయించుకుంటా అనే ఆలోచనే కానీ, ఏంటి మరి నీ స్నేహితురాలు అంటావుగా, నీ ఫ్రెండ్ అంటావుగా, నీ అక్క చెల్లి నాకు ప్రాణం, నాకు ఇష్టం, నాకు అసలు ఎంత ఇది అనుకున్నా అంటావుగా, మరి అనే వాళ్ళు నరకానికి పోతుండే నువ్వు ఇష్టపడతావా? ఇంట్లో వండుకున్నది ఏం చేస్తాం? అది కొంచెమైనా నలుగురు కూడా తినటానికి ఇష్టపడతాం. అలాగునని దేవుని సన్నిధిలో ఉన్న నీవు కూడా నీ ఇంట్లో వాళ్ళని, నీ మనవళ్ళని, మనవరాళ్ళని, లేకపోతే నీ కొడుకుని, నీ కోడల్ని, నీ కూతుర్ని, అల్లుడిని కూడా ఏం చేయాలి? మనం దేవుని సన్నిధికి నడిపించాలి. కానీ వాళ్ళు రారులే అనే ఆలోచన నీవు నేను కలిగి ఉండకూడదు. ఎందుకు అంటే దేవుడు గొప్పవాడు, గొప్ప కార్యాలు ఎన్నో చేయడానికైనా సిద్ధముగా ఉన్నాడు. కాబట్టి ఆయన దప్పికను మనము తీర్చేవారముగా ఉండాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆరో మాట చూసినట్లయితే సమాప్తం. తాను ఈ భూ భూలోకానికి వచ్చిన పని ఏం చేశాడు? సమాప్తం చేశాడు. సమాప్తం చేశాడా చేయలేదా? చేశాడు. ఎన్నో అద్భుతాలు చేశాడు, మహిమ కలిగిన కార్యాలు చేశాడు, ఎన్నో చేసి ఏం విజయపు కేకను ఆయన వేశాడు, సమాప్తమైనది అని. ఏడో మాట చూస్తే, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుచున్నాను అన్నాడంట. తండ్రి చేతికి ఏం చేశాడు? తనంతట తానే ఆత్మను అప్పగించుకున్నాడు, తనంతట తానే కదా. చిన్న గోరికో లేకపోతే వెళ్తా వెళ్తా వెనకబడో చిన్న చిన్న దెబ్బలు తగిలే చనిపోయిన వారు ఉన్నారా లేరా? బండి మీద వెళ్తా వెళ్తానే ఊరక చిన్నది స్లిప్ అయి చనిపోయిన వారు ఉన్నారు. అలాగునని కానీ ఇక్కడ యేసయ్యని ఎలా కొట్టారు అంటే దేహంలో ఉన్న రక్తమంతా కారిపోయేంతగా కొట్టారు కదా. కొట్టారా లేదా? ప్రాణమే రక్తం అని దేవుడు చెప్పాడుగా.
మనిషి ప్రాణం ఏంటి? రక్తం. మరి ఆ రక్తం అంతా పోయినా కానీ ఆయన ప్రాణం మాత్రం పోలా. మరి పక్కలో ఏం చేశారు? బల్లెపు పోటుతో పొడిచారు, అయినా కూడా ప్రాణం పోలా. మరి తల మీద ఏం చేశారు? ఒక్కొక్క ముళ్ళు ఎంతెంతది? డెబ్బై రెండు అంగుళాలు ఏమో అంత పొడుగు. మా యొక్క ముళ్ళును గుచ్చితే మెదడులో దిగబడితే కూడా చనిపోతారా? చనిపోరా? వెళ్తా వెళ్తా గబక్కనిట్ట పడితే చిన్న రాయి మెదడు గుచ్చుకుంటేనేం జరిగిద్ది? ప్రాణం పోయిద్ది, చనిపోతారు. కానీ ఆయన మాత్రం చనిపోలా. కానీ ఎప్పుడు తనంతట తానే తనంతట తానే తండ్రికి ఏం చెప్పాడు? తండ్రి, నీవు ఈ భూలోకానికి పంపించిన పని నేను పూర్తి చేశానయ్యా, ఇకను ఇప్పుడు నా ఆత్మను నీ సన్నిధికి చేర్చుకో అని ఏం చేశాడు? ఆత్మను తండ్రికి అప్పగించాడు. దేవునికి స్తోత్రం. రెండు చేతులు పైకెత్తి స్తోత్రం చెప్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. టైం పదిన్నర కూడా అవ్వాలి, అప్పుడే నిద్రపోతున్నారు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది యేసయ్య సిలువలో మన కోసం ఇంత రక్తం కార్చి, ఇంత ప్రాణం పెట్టి, ఎన్నో కొరడా దెబ్బలు తిని ఇన్ని చేస్తే దేవుని సన్నిధిలో కూర్చొని కూడా నిద్ర ఎలా వస్తుందో నాకు అర్థం కాదు. అనాలోచనగా ఉండొద్దు, అనాలోచనగా ఉండొద్దు. ఇప్పుడు నా నేను చెప్పాలనుకున్నది ఏమిటి అంటే ఇప్పుడు చెప్తా. నేను చెప్పాలనుకుంది ఏంటి? చివరి మాట ఏంటి? తండ్రి చేతికి ఆత్మను అప్పగించాడా లేదా? అప్పగించాడు. కాబట్టి మనందరికి కూడా ఒక బాధ్యతను దేవుడు ఏం చేశాడు? అప్పగించాడు. నువ్వు దేవుని సన్నిధికి రాకపోతే అది వేరే విషయం. నువ్వు బాప్తిసం తీసుకొని రక్షణ పొందుకొని సంఘంలో చేర్చబడి ఇప్పుడు ఒక బాధ్యత నీ భుజాల మీద ఉంది కదా. ఎందుకు అంటే గుర్తుపెట్టుకోండి ఒక్కటి, మన శ్రమలో నువ్వు కట్టుకున్న భర్త నీకు తోడురాడు. నీ శ్రమలో, నీ వేదనలో, నీ బలహీనతలో నువ్వు కట్టుకున్న నీ భార్య నీకు తోడురాదు. నీ కడుపును పుట్టిన పిల్లలు తోడురారు. ఎవ్వరు కూడా తోడురారు. మరి తోడొచ్చేది ఎవరు అంటే శ్రమలో అయినా డాక్టర్లు చెప్తారు. ఏం చెప్తారు? ఈమె బ్రతకదు అని చెప్తారు, ఈయన బ్రతకడు అని చెప్తాడు. కానీ మన దేవుడు ఏం చేస్తాడు? అసాధ్యం, ఇది సాధ్యము కాదు అన్నది నీ జీవితంలో నా జీవితంలో ఎన్నో సాధ్యపరిచాడా లేదా? నా జీవితంలో సాధ్యం చేశాడు అన్న వాళ్ళు స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఒక్కసారి మనస్సుతో ఆలోచించండి. మనస్సుతో అసాధ్యం, ఈ ఇల్లు నేను కడతాను అని అనుకోలే.
ఇది అసాధ్యం, ఈ అప్పు తీరిద్ది అని నేను అనుకోలే. అసాధ్యం, ఈ వ్యాపారం నేను చేస్తాను అని నేను అనుకోలే. అసాధ్యం, ఈ పంట నేను వేస్తాను అని అనుకోలే. లేకపోతే అసాధ్యం, ఈ ఉద్యోగం నాకు వచ్చిద్ది అనుకోలే కదా. అసాధ్యం అన్నీ కూడా మన దేవుడు ఏం చేస్తాడు? ఈ బిడ్డల జీవితాలు విచ్ఛిన్నం అయిపోయినాయి, ఈ బిడ్డల జీవితాలకు సంతోషమే మేలే జరగదు అనుకున్న దినాలు ఉన్నాయా లేవా మనందరి జీవితంలో? నేనైతే అనుకున్నా, ఏమని? ఇక మా జీవితం అయిపోయింది, ఇక అసాధ్యం, మా వల్ల ఏది కాదు, ఏమి చేయలేము అనుకున్నాం మేము. ఎప్పుడైతే పరిపూర్ణంగా దేవుని మీద ఆధారపడి ఆయన బలిపీఠం పట్టుకొని దేవుని దగ్గరకు వచ్చి ప్రార్థన చేసి గోజాడామో, దేవుడు అసాధ్యం అన్నదాన్ని సాధ్యము చేశాడు. దేవునికి స్తోత్రం. ఇప్పటికే నీ జీవితంలో ఎన్నో అసాధ్యమైన కార్యాలు సాధ్యపరిచారు. కానీ అసాధ్యం పరిచారు, మేలులు పొందుకున్నారు, స్వస్థతలు పొందుకున్నారు, ఎన్నో అనుభవించారు. కానీ ఏం చేస్తున్నారు? దేవుని సన్నిధి అంటే నిర్లక్ష్యం బాగా ఏర్పడిపోయింది. దేవుని సన్నిధి అంటే నిర్లక్ష్యం, అనాలోచన. దేవుడు నిన్ను గురించి నన్ను గురించి పశ్చాత్తాపడకూడదు, దుఃఖపడకూడదు. ఆ దేవుడు ఏమంటున్నాడు యెషయా గ్రంథంలో? ఆకాశమా ఆలకించు, భూమి చెవియొగ్గు, నేను పిల్లల్ని పెంచి గొప్పవారిగా చేశాను, కానీ వీరు నా మీద ఏం చేస్తున్నారు? తిరుగుబాటు చేస్తున్నారు. మందిరం ఎదురుంటున్నావు, మందిరం పక్కన ఉంటున్నావు, మందిరం వెనకమాల ఉంటున్నావు. దేవుడు నీకు సుఖభోగాలు ఇచ్చింది ఇంట్లో కూర్చోటానికా? ఒకప్పుడు ఎలా ఉంది నీ పరిస్థితి? ఒకప్పుడు ఎలా ఉంది నీ జీవితం? ఒకప్పుడు ఎలా ఉంది? వండుకున్న తినగలిగేవా? ఒకప్పుడు ఎలా ఉంది? నాలుగేళ్లతో కూడా కలుపుకొని తినలేని పరిస్థితులు. నువ్వే కాదు, నేను కూడా. నేను ప్రతిరోజు ప్రార్థన చేస్తున్నా, ప్రభువా నీ సన్నిధిలో వాగ్దానం చేశారు, ఏ ప్రార్థన అయినా పాలు పొందుతామని. ఏదైనా ఇప్పుడు చాలా ముఖ్యమైనటువంటి అవసరం మనకు వచ్చింది. ఏం అవసరం? శిలువ దర్శన మహోత్సవాలు, పదమూడో వార్షికోత్సవ మహోత్సవాలకు వచ్చి ప్రార్థనలు చేయండి అమ్మా అంటే ఒక్కళ్ళు కూడా ప్రార్థనకు రావట్లేదు, ఒక్కళ్ళు కూడా ప్రార్థనకు రావట్లేదు. నీ జీవితంలోనే మేలు చేయాలా దేవుడు? దేవుని సన్నిధికి వచ్చి మాత్రం నువ్వు ప్రార్థన చేయవా? ఎందుకంత నిర్లక్ష్యం? పొలం వెళ్తారు, పొలం వెళ్ళి వెళ్ళి అలసిపోయి వచ్చామండి అంటారు. సరే, సపోజ్ చెప్పుకుందాం, ఆ పొలం వెళ్ళిన కాడ అమ్మ ఇంకో గంట ఉండండి అంటుంటారు ఉండరా? ఇంకో గంట ఉండి పని చేయండి అమ్మా, ఇంకో గంట ఉండి పని చేయండి.